దేవదేవం.
Hello friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చి భూమికి సంబంధించిన పట్టాదారు పాస్బుక్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈరోజు మన టాపిక్. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ప్రాసెస్ నేను వీడియో రూపంలో చూపిస్తాను. మీరు ఎవరికైనా డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మొబైల్ నెంబర్ అనేది కొన్ని లింక్ అయ్యి ఉంటే మాత్రమే ఇది డౌన్లోడ్ అవుతుంది. మొబైల్ నెంబర్ అనేది మీకు లింక్ లేకపోతే అవ్వదనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము. మొదటగా మీరు గూగుల్ ఓపెన్ చేసి MEEBHOOMI అని సెర్చ్ చేయండి. తర్వాత ఈ ఫస్ట్ లింక్ మీద సెలెక్ట్ చేసుకొని క్లిక్ చేయండి. కొద్దిగా కిందికి వస్తే MEEBHOOMI పోర్టల్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది MEEBHOOMI మెయిన్ పోర్టల్ అనమాట, మెయిన్ వెబ్సైటు. ఇది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా అక్కడి నుంచి ఈ వెబ్సైట్లోకి రావచ్చు అనమాట. తర్వాత కొద్దిగా స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, మీ దరఖాస్తు వివరాల కోసం అని ఉంది కదా, MEEBHOOMI వివరాల కోసం ఇక్కడ ఉంది. దాని పక్కన ఆధార్ లింక్ స్టేటస్, మీ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. రెండో ఆప్షన్ చూడండి కిందది, ELCTRONIC PASSBOOK DOWNLOAD. ఇప్పుడు మనము ELCTRONIC PASSBOOK అనేది డౌన్లోడ్ చేస్తున్నాం అనమాట. దీన్ని ఒకసారి సెలెక్ట్ చేసుకుని క్లిక్ చేయాలి. తర్వాత ఇలాగ వస్తుందన్నమాట. దీంట్లో మొదటగా మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మీ మండలం సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత ఇక్కడ మీ గ్రామం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మీ ఖాతా నెంబరు, మీ పాస్బుక్లో ఉంటుంది ఇది ఖాతా నెంబరు, దాన్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. కింద క్యాప్చా ఉంది కదా, యాడ్ చేసుకుని క్యాప్చా ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు అనేది ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. అలా ఉంటే మీకు యాడ్ అయింది అని అర్థం, సీడింగ్ అయింది అని అర్థం. లేదనుకోండి ఇక్కడ ఏదైనా 00 సంథింగ్ వచ్చిందనుకోండి, మీ మొబైల్ నెంబరు మీ పట్టాదారు పాస్బుక్కి లింక్ అవ్వలేదు అని అర్థం. మీరు అది విఆర్ఓ గారిని కలిసి ఒకసారి అప్డేట్ చేయించుకోండి. ఇలా వచ్చిన తర్వాత వన్ టైం పాస్వర్డ్ అనేది మన మొబైల్ నెంబర్కి వచ్చి ఉంటుంది అనమాట. ఒకసారి ఓకే చేసుకుని ఇక్కడ మీ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ చేయండి. కింద క్లిక్ చేస్తే మీ పట్టాదారు ELCTRONIC PASSBOOK అనేది డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ మీ పట్టాదారు ELCTRONIC PASSBOOK. మీరు దీన్ని ప్రింట్అవుట్ తీసుకుని ఉపయోగించుకోవచ్చు. దీంట్లో మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. మీ డివిజను, మండలము, గ్రామము, ఖాతా నెంబరు, మీ ఫాదర్ పేరు, ఇవన్నీ, ఆధార్ నెంబరు, అన్ని డీటెయిల్స్ అనేది దీంట్లో ఉంటాయన్నమాట. మీ ల్యాండ్ ఎక్స్టెన్షను మొత్తం దీంట్లో మీకు కనిపిస్తుంది. దీన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. నోటీస్ చేయాల్సింది ఏమంటే మనము ఆధార్ అనేది చెక్ చేసుకోవచ్చు మాత్రమే, అప్డేట్ అయిందా లేదా అనేది, సీడింగ్ అయిందా లేదా అనేది. కానీ మనం చేసుకోవడానికి ఆప్షన్ అనేది లేదు. మీ దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళితే ఆధార్ కార్డు అనేది అప్డేట్ అవుతుంది. కాకపోతే విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మొబైల్ నెంబర్ అనేది అక్కడ అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఫర్దర్గా ఏదైనా ఆప్షన్స్ వస్తే నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ చేస్తాను. Okay friends, thank you for the watching the video.